నా కూతురు బ్రతికుంటే నా జీవితం మరోలా ఉండేది అని అవని అక్షయ్తో చెప్తూ ఉంటుంది. మీరు అమ్మవారిని ఎందుకు ద్వేషిస్తున్నారో అనుకున్నాను, మీ కూతురు బ్రతికుంటే నా అంత ఉండేదేమో అని అక్షయ అంటూ ఉంటే, అందుకే నా కూతుర్ని నీలో చూసుకుంటూ నీకు దగ్గరైపోయాను అని చెప్పి అవని అక్షయ్తో చెప్తుంది. అప్పుడే శ్రీకర్ వస్తాడు. అక్షయ లేచి నుంచొని మీరు కూర్చోండి అని చెప్పి శ్రీకర్తో చెప్తూ ఉంటే, పర్వాలేదు తల్లి నువ్వు కూర్చో అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఈ సమయంలో భార్య పక్కన భర్త ఉండాలి అని చెప్పి అక్షయ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మన గురించి అక్షయ్కు చెప్పావా అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. చెప్పాల్సి వచ్చింది అని చెప్పి అవని అంటుంది. అక్షయ్ అంటే నాకు కూడా ఇష్టమే. ముక్కుపుడక విషయంలో అసలు ఏం జరిగిందో ఏమీ అర్థం కావట్లేదు. అయినా నువ్వు తన గురించి ఆలోచించి ఎందుకు అంత రిస్క్ చేశావు అని శ్రీకర్ అవనిని అడుగుతూ ఉంటాడు. ఆ ముక్కుపుడక దొంగతనం చేసింది అక్షయ్ కాదు, శౌర్య. నిహారిక వాళ్ళు మాట్లాడుకుంటుంటే చూసి వీడియో కూడా తీశాను అని చెప్పి అవని చెప్తుంది. మరి ఆ ప్రూఫ్ని అందరికీ ఎందుకు చూపించలేదు అని శ్రీకర్ అంటాడు. మన కుటుంబ పరువు పోకుండా కాపాడటం కోసం అక్షయ ఆ వీడియోని ఎవరికీ చూపించొద్దని డిలీట్ చేసింది అని అవని చెప్తూ ఉంటే, మన బిడ్డ బ్రతికుండి అక్షయ్లా ఉంటే ఎంత బాగుండేది. అక్షయ్కు అలా జరగటం, నీ కరెంట్ షాక్ కొట్టడం అంతా ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదు అని శ్రీకర్ అంటాడు. ఈరోజు ప్రసాదం నువ్వు చేస్తే బాగుండేది, చివరికి అమ్మే చేయాల్సి వచ్చింది అని శ్రీకర్ అవనితో చెప్తాడు. ఇక మరోవైపు వేదవతి ప్రసాదరావు ప్రసాదం చేయడం కోసమని వెళ్తారు. నా పరిస్థితి సహకరించకపోవడం వల్ల ఈసారి అవనితో ప్రసాదం చేపిద్దాము అనుకున్నాను, కానీ అవనికి అలాంటి ప్రమాదం జరిగింది. ఎవరికి తప్పినా నాకైతే ప్రసాదం చేయక తప్పదు కదా. నా పరిస్థితి చూసి కూడా అమ్మవారు ఈసారి నాతో ప్రసాదం ఎందుకు చేపించాలనుకుందో ఏంటో. ఇది అమ్మవారు పెట్టిన పరీక్షే అనుకుంటాను. ప్రసాదం చేస్తాను, నైవేద్యం పెడతాను, అందరినీ ఆనందింపజేస్తాను అని వేదవతి ప్రసాదరావుతో చెప్తూ ఉంటుంది. వేద, ఈసారి ప్రసాదం చేయటం నీ వల్ల కాదేమో అనిపిస్తుంది, వదిలిపెట్టడం మంచిదేమో అనిపిస్తుంది అని ప్రసాదరావు అంటూ ఉంటే, వదిలిపెడితే ఎలా అండి, కుటుంబానికి ఎవరు న్యాయం చేస్తారు? మనం ఊహించని అద్భుతమైతే జరగదు కదా. సాక్షాత్తు అమ్మవారే దిగొచ్చి తన ప్రసాదాన్ని తనైతే తయారు చేసుకోలేవదు కదా. ఎలాగో ఒకలా నేనే తయారు చేస్తాలేండి, మీరు కాసేపు బయటకు వెళ్ళండి అని చెప్పి వేదవతి ప్రసాదరావుతో చెప్తుంది. ఇక వేదవతి ప్రసాదం చేయబోయి కింద పడిపోతుంది. వేద ఏమైంది వేద అని చెప్పి ప్రసాదరావు వెళ్ళి వేదవతిని లేపుతూ ఉంటాడు. ఇక మరోవైపు ప్రసాదం కోసం ఊరి జనము అలాగే పూజారి గారు ఎదురు చూస్తూ ఉంటారు. ఈసారి అవని చేతుల మీద ప్రసాదం చేపించి అత్త చేతుల మీద అవనికి ముక్కు పుడక ఇప్పించి అవనికి గౌరవం దక్కేలా చేద్దామనుకున్నాను. అక్షయను కాపాడిపోయి అవని ప్రమాదం కొని తెచ్చుకుంది, అవకాశాన్ని చేజార్చుకుంది అని సుజాత మనసులో అనుకుంటూ ఉంటుంది. పాపం వేదవతి గారు ఎన్నో సంవత్సరాల నుంచి తన ఆచారాలను అందుకునే కోడలి కోసం, వారసుల కోసం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు. పాపం ఆవిడ కోరిక తీరట్లేదు అని ఊరి వాళ్ళు పూజారి గారితో చెప్పుకుంటూ ఉంటారు. అవునవును, ప్రసాదం చేయడం కోసం ఆవిడ బదులు ఎవరైనా వస్తారేమోనని ఆవిడ ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు అని ఊరి వాళ్ళు అంటూ ఉంటే, అవనేమో ప్రసాదం చేస్తుందనుకుంటే అనుకోకుండా అలా చేసుకుంది.
ఎందుకు అలా చేసుకుందో ఏంటో అని ఊరి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రసాదం చేయటం కోసం ఎవరైనా ప్రాణాల మీదకు తెచ్చుకుంటారా ఏంటి? ఈ నిహారిక ఇందాకలా అలా మాట్లాడటం, దాన్ని పట్టుకొని మీరంతా నమ్మటం చాలా బాగుంది అని సుజాత అంటుంది. ఇదంతా అక్షయ దూరం నుంచి వింటూ ఉంటుంది. పాపం అవని మేడం ఈరోజు నన్ను గురించి మాటలు పడుతున్నారు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. మీరేం బాధపడకండి, ముందు ముందు నేను ప్రసాదం చేస్తాను అని శౌర్య ఊరి వాళ్ళతో చెప్తూ ఉంటుంది. ఘట్టం లేని శౌర్య అంటే మామూలుగా ఉండదు అని శౌర్య ఊరి వాళ్ళతో చెప్తూ ఉంటుంది. మీ అమ్మ కూడా ఇలానే ఎగిరెగిరి పడేది, చివరికి ఏమీ లేదు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే, బావా నువ్వు అన్ని విషయాల్లో ఇంటర్ఫియర్ అవ్వద్దని నీకు చాలాసార్లు చెప్పాను అని కృష్ణబాబు అంటూ ఉంటే, అందుకే నిన్ను గమ్మునుండమన్నానయ్యా అని చెప్పి వసంత్ అంటుంది. ఇక అప్పుడే ప్రసాదరావు వేదవతిని తీసుకొని అందరి దగ్గరికి వస్తాడు. అప్పుడే ప్రసాదం చేయటం అయిపోయిందా అత్తయ్య గారు అని నిహారిక అంటుంది. లేదమ్మా, ప్రసాదం చేయబోయి కింద పడిపోయింది అని ప్రసాదరావు చెప్తాడు. నన్ను క్షమించండి, ఈసారికి ప్రసాదం చేయకుండా అమ్మవారికి నైవేద్యం పెట్టకుండా పండగ ముగించాల్సి వస్తుంది అని వేదవతి ఊరి వాళ్లకు చెప్తూ ఉంటే, మీరేనా అలా మాట్లాడుతుంది అని ఊరి వాళ్ళు అంటూ ఉంటారు. పరిస్థితి సహకరించినప్పుడు ఏం చేస్తాం అని ప్రసాదరావు అంటాడు. సుజాత ఎలాగైనా అవనిని తీసుకొస్తుందని నమ్మాను. అవనిని సుజాత తీసుకొచ్చింది. తీరా ప్రసాదం చేసే టైంకి ఇలా చేస్తుందని అనుకోలేదు అని వేదవతి ఊరి వాళ్లకు చెప్తూ ఉంటుంది. మీ ఇంట్లోకి మీలాంటి జాతకం కలిగిన వాళ్ళు వచ్చినప్పుడే ఇక మీదట ఇలాంటి ఆచార వ్యవహారాలు కొనసాగుతాయమ్మా, లేదంటే ముందు ముందు చాలా కష్టం. ఈ సంవత్సరం పంటల సంగతి గుర్తు తెచ్చుకుంటుంటే చాలా భయమేస్తుందమ్మా అని చెప్పి ఊరి వాళ్ళు వేదవతితో చెప్తూ ఉంటారు. ఇదంతా అక్షయ దూరం నుంచి వింటూ ఉంటుంది. ఇక అక్షయ ప్రసాదం చేసే దగ్గరకు వెళ్తుంది. అమ్మవారిని తలుచుకుంటుంది. అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ, అమ్మా ఈరోజు అవని మేడం నా వల్ల ఎన్నో మాటలు పడుతున్నారు. అవని మేడం సంతోషంగా ఉండటం కోసం నేను ఈ ప్రసాదం చెయ్యాలనుకుంటున్నాను. ఈ ప్రసాదం చేయగల వయసు, అవగాహన నాకు లేదని తెలుసు. అవని మేడం పరువు కాపాడటం కోసం నేను ఈ ప్రసాదం చేయడానికి పూనుకున్నాను. నన్ను ఆశీర్వదించు తల్లి అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక అప్పుడే అమ్మవారిలో ఉన్న ఏదో శక్తి అక్షయలోకి ప్రవేశిస్తుంది. ఇక అక్షయ తన చేతిలో ఉన్న శక్తిని ఉపయోగించి పొయ్యి వెలిగేలా చేస్తుంది. ఇక ప్రసాదం తయారు చేస్తూ ఉంటుంది. సాక్షాత్తు అమ్మవారే పొయ్యి దగ్గర కూర్చొని ప్రసాదం చేస్తున్నట్టు ఉంటుంది. ఇక అక్షయ ప్రసాదం తయారు చేయటం పూర్తయ్యే సమయానికి అక్షయలో ప్రవేశించిన అమ్మవారి శక్తి తిరిగి అమ్మవారిలోకి వెళ్ళిపోతుంది. అప్పుడే అవని అక్షయను వెతుక్కుంటూ గుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఇక అక్షయ ప్రసాదం తయారు చేసి ఒక గిన్నెలో పెట్టుకొని బయటికి వస్తూ ఉంటుంది. అక్షయ, ఎక్కడికి వెళ్ళావు నువ్వు? నీకోసం గుడంతా కూడా వెతికాను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవును, నీ చేతిలో అదేంటి అని అవని అడుగుతూ ఉంటే, అమ్మవారి కోసం ప్రసాదం మేడం అని అక్షయ్ చెప్తుంది. ఎవరు చేశారు అని అవని అడుగుతుంది. నేనే చేశాను అని అక్షయ్ చెప్తుంది. ఆ మాట విని అవని షాక్ అవుతుంది. నువ్వు చేశావా, నువ్వెలా చేస్తావు అని అవని అడుగుతుంది. నేనే చేశాను మేడం అని అక్షయ్ అంటూ ఉంటే నేను నమ్మను, ఈ ప్రసాదం చేయగల మహర్జాతకం మా అత్తయ్యకు ఉంది, ఆ తర్వాత నాకు మాత్రమే ఉంది అని అవని చెప్తుంది. అలాంటిది నువ్వెలా ప్రసాదం తయారు చేయగలుగుతావు అని అవని అంటూ ఉంటే నాకేదైనా కష్టం వస్తే మా అమ్మని అడుగుతాను, మా అమ్మ నాకు సహాయం చేస్తుంది, అలాగే చేశాను అని అక్షయ అవనితో చెప్తూ ఉంటుంది. అమ్మవారు తనకు కావాల్సింది ఎవరో ఒకరితో ఏదో ఒక విధంగా చేపించుకుంటుంది మేడం, నన్ను నమ్మండి, ఈ ప్రసాదం తీసుకొని వెళ్ళి అమ్మవారికి నైవేద్యం పెట్టండి అని అక్షయ అవనితో చెప్తుంది. ఆ మాట విని అవని ఆలోచిస్తూ ఉంటే అందుకోండి మేడం, సందేహించకండి అని అక్షయ్ చెప్తుంది. ఇక అక్షయ్ చేతిలో నుంచి అవని ప్రసాదం అందుకుంటుంది. ఇది అక్షయ్కు ఎలా సాధ్యమైందో అర్థం కావట్లేదు అని అవని మనసులో అనుకుంటుంది. బయలుదేరండి మేడం, ప్రసాదం తీసుకెళ్లి మీరే చేసినట్టు అందరికీ చెప్పండి అని అక్షయ్ అంటుంది. నువ్వు చేస్తే నా పేరు ఎలా చెప్పుకుంటాను, నువ్వే చేసావని చెప్తాను అని అవని అంటుంది. నా పేరు చెప్తే ఎవరూ నమ్మరు, ఎవరూ ఒప్పుకోరు, పైగా అందరి దృష్టిలో నేను దొంగని అని చెప్పి అక్షయ్ అంటుంది. అది కాదమ్మా అని అవని అంటూ ఉంటే ప్లీజ్ మేడం నా మాట వినండి, ప్రసాదం తీసుకొని వెళ్ళండి అని అక్షయ్ చెప్తూ ఉంటుంది. ఏంటి ఈ వింత, ఇలాంటి మహా అద్భుతమైన ప్రసాదాన్ని చేయగలే శక్తి అక్షయ్కు ఎక్కడి నుంచి వచ్చింది? నిజంగా ఇది అమ్మవారి శక్తేనా అని అవని ఆలోచిస్తూ అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక అవని ప్రసాదం తీసుకొని వేదవతి వాళ్ళ దగ్గరకు వస్తూ ఉంటుంది. అదే టైంకి వేదవతి వాళ్ళందరూ కూడా ప్రసాదం చేయలేకపోయామని బాధపడుతూ ఉంటారు. అప్పుడే ఒక అతను వచ్చి అమ్మగారు అమ్మగారు అవని మేడం ప్రసాదం చేసుకొని వస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అవని ప్రసాదం తీసుకొని రాగానే నిహారిక, కృష్ణ, శౌర్య షాకింగ్గా చూస్తూ ఉంటారు. పరులకు సాధ్యం కాంది నీకు సాధ్యమవుతుందన్నది అందుకేనమ్మా అని వేదవతి అంటుంది. చెయ్యి కాలినా ప్రసాదం చేశావు, అందుకు సంతోషంగా ఉంది అవని అని వేదవతి చెప్తుంది. ఈ పొగడ్తలు దక్కాల్సింది నాకు కాదు అక్షయ్కి అని అవని మనసులో అనుకుంటుంది. అవని ప్రసాదం తయారు చేసి పది ఊర్ల జనాలను, పంట పొలాలను అన్నిటినీ కూడా కాపాడింది. అందుకే జాతర దగ్గర అవని ఉండాలని మేమంతా కోరుకుంటాం అని ఊరి వాళ్ళు అంటూ ఉంటారు. అవనిని అందరూ పొగుడుతూ ఉంటే అక్షయ్ దూరం నుంచి చూసి సంతోషపడుతూ ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో అమ్మ తర్వాత అవని రెండో స్థానంలో ఉంటుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవని ప్రసాదం చేసిందంటే మేము నమ్మలేకపోతున్నాం అని నిహారిక అంటూ ఉంటుంది. అవని చేయకపోతే ప్రసాదం ఎవరు చేస్తారు అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. నాకైతే నమ్మకం లేదు అని కృష్ణబాబు అంటాడు. నా చెల్లెలు ప్రసాదం చేసిందని చెప్పి మీరంతా కుళ్ళుకుంటున్నారా అని సుజాత అంటూ ఉంటుంది. అంతే కదా అని పెద్దిరాజు అంటూ ఉంటే నువ్వాగు తగులమ్మా అని అన్నిట్లో కూడా తలపెడతావు అని చెప్పి వసంత్ అంటుంది.
ఇక అప్పుడే అక్షయ ఊరి జనం దగ్గరకు వచ్చి అవని మేడమే ప్రసాదం చేసిందండి, నేను కల్లారా చూశాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. నీ సాక్ష్యమే నమ్మాలి అని శౌర్య అంటుంది. ఏదో చెయ్యాలి కాబట్టి చేసి మమ అనిపించుకున్నట్టుంది అని నిహారిక అంటుంది. అవని ఎట్టి పరిస్థితుల్లోనూ అమ్మవారి ప్రసాదం విషయంలో అలా చెయ్యదు. అమ్మవారి ప్రసాదానికి ప్రత్యేకమైన రుచి ఉంటుంది. ఆ రుచి అందరికీ రాదు. ఆ ప్రసాదం చేసే వాళ్ళకి ప్రత్యేకమైన దైవభక్తి ఉంటుంది. వారిపైన అమ్మవారి అనుగ్రహం కూడా ఉండాలి. ముందైతే అమ్మవారికి నైవేద్యం సమర్పిద్దాం, తర్వాత ఊరి వాళ్ళంతా కూడా ప్రసాదం రుచి చూద్దురు. రుచి లేకపోతే అప్పుడు ఆలోచిద్దాం అని వేదవతి చెప్తుంది. సరే అమ్మా, అలానే చేద్దాము. ఆ ప్రసాదానికి ఆ ప్రత్యేకమైన రుచి లేకపోతే అప్పుడేం చేద్దామో చెప్పు అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవునత్తయ్య గారు చెప్పండి అని నిహారిక అంటుంది. ఇక జీవితంలో అవని చేతులతో ప్రసాదం చేపించను రుచిగా లేకపోతే అని వేదవతి చెప్తుంది. పూజారి గారు ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పించండి అని వేదవతి చెప్తుంది. ఇక అవని తన చేతిలో ఉన్న ప్రసాదాన్ని పూజారి గారికి ఇస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.